అమ్మ చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో ఇందుకూరుపేట మండలంలోని ముదివర్తిపాలెం పాఠశాల నందు 10వ తరగతి విద్యార్థులకు పరీక్ష కిట్లను పంపిణీ చేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా కూటమి నాయకులు శిఖకొల్లు నాగరాజు, కైలాసం శ్రీనివాసులు రెడ్డిలు విచ్చేసి విద్యార్థులకు పరీక్ష కిట్లను పంపిణీ చేశారు. ఈ సందర్భంగా అమ్మ చారిటబుల్ ట్రస్ట్ వ్యవస్థాపకులు దొడ్ల మల్లికార్జున మాట్లాడుతూ కోవూరు ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి గారి స్ఫూర్తితో అమ్మ చారిటబుల్ ట్రస్ట్ ఏర్పాటు చేయడం జరిగిందన్నారు. మండలంలోని అన్ని పాఠశాలలకు కలిపి 418 కిట్లు పంపిణీ చేస్తున్నట్లు తెలిపారు. పేదరిక నిర్మూలనే లక్ష్యంగా అమ్మ చారిటబుల్ ట్రస్ట్ పనిచేస్తుందన్నారు. 590 పైన మార్కులు సాధించిన విద్యార్థులకు 25,000 రూపాయలు నగదు బహుమతిగా అందిస్తామని తెలిపారు. భవిష్యత్తులో కూడా అమ్మ చారిటబుల్ ట్రస్ట్ ద్వారా ఎన్నో మంచి కార్యక్రమాలు చేపడతామని తెలిపారు. ఈ కార్యక్రమంలో పాఠశాల ప్రధానోపాధ్యాయులు సదానందం, అప్పాని శ్రీనివాసులు, రవినాయుడు, ఇస్మాయిల్, నాగార్జున తదితరులు పాల్గొన్నారు.
నాయకులు.
ఇంకా రాలా ఏమో. ఎగ్జాక్ట్ కరెక్ట్గా స్టార్ట్ చేస్తారు వాళ్ళు. మనకి ఇచ్చిన టైమింగ్ ప్రకారం మనం కూడా.
ఈరోజు మన గౌరవనీయులు ఎమ్మెల్యే గారైనటువంటి వేమిరెడ్డి ప్రశాంతమ్మ గారి స్ఫూర్తితో స్థాపించిన ఈ అమ్మ చారిటబుల్ ట్రస్ట్ తరపున మండలంలో ఇందుకూరుపేట మండలంలో ఉన్న ప్రతి 418 మంది 10th class పిల్లలకు 10th class kits ఈరోజు ఇవ్వడం జరిగింది.
ముందుకు పో. okay.
అలాగే ముదుర్తిపాలెం స్కూల్లో ఫస్ట్ ముదుర్తిపాలెం స్కూల్లో 10th క్లాస్లో ఫస్ట్ వచ్చినటువంటి స్టూడెంట్స్కి మా చారిటీ తరపున 5,000 రూపాయలు, అలాగే 590 మార్కులు పైన వచ్చినటువంటి స్టూడెంట్స్కి ప్రశాంతమ్మ చేతుల మీదుగా 25,000 బహుమతిగా ఇవ్వడం జరుగుతుంది. ఈ కార్యక్రమానికి మేము ముందున్నా కానీ వెనకుండి ఈ సిగాకుళ్ళు నాగరాజు సారు బాగా మాకు సపోర్ట్ చేశారు. అలాగే ముదుర్తిపాలెం హెచ్ఎం గారు, హై స్కూల్ హెచ్ఎం గారు, అలాగే ఉపాధ్యక్షులు సుబ్రహ్మణ్యం గారు, నాగార్జున గారు మాకెంతో సహాయం అందించారు ఈ స్కూల్లో. ఈ ప్రోగ్రాం ఇంత హైలైట్ జరిగేదానికి ముఖ్య కారణం మా తోటి సహాయులు ఉదయ్ కుమారు, అలాగే శాషయ్య, అలాగే జేజేపేట దయాకరు ఈ ట్రస్ట్కి విరాళం ఇచ్చి ఈ పంపిణీ కార్యక్రమాన్ని నా చేతుల మీదుగా జరిపించడం జరిగింది. ఈ ప్రోగ్రానికి మీడియా మిత్రులు సపోర్టు చాలా ఉంది. ఈ కార్యక్రమం ఇంకా ముందు ముందుగా అనేక కార్యక్రమాలు, సేవా కార్యక్రమాలు చేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ట్రస్ట్ స్థాపించడం జరిగింది. ఎందుకంటే ప్రశాంతమ్మ గారు ఫస్ట్ నుంచి సేవా దృక్పథంతో పనిచేసే వ్యక్తి. ఆమెని ఇన్స్పైర్ అయ్యి మేము కూడా చిన్న చిన్న కార్యక్రమాలు చేయాలని ప్రశాంతమ్మ బర్త్డే రోజు ఈ కార్యక్రమం స్టార్ట్ చేయడం జరిగింది. ఈ కార్యక్రమం ముఖ్య ఉద్దేశం పేదరికం, విద్య, ఆరోగ్యం. విద్య ఏంటంటే చదువుకునే పిల్లలకి మా తరపున ఏమన్నా కిట్స్, 10th క్లాసులో మంచి మార్కులు వస్తే బహుమతులు ఇవ్వడం, అలాగే పేదరికంలో ఉన్న ఎస్సీ ఎస్టీ వాళ్ళు ఎవరన్నా మరణిస్తే అదే రోజు ఆ కుటుంబానికి 5,000 రూపాయలు మట్టి ఖర్చుల తరపున మా అమ్మ చారిటబుల్ ట్రస్ట్ ఇవ్వడం జరుగుతుంది. అలాగే ఆరోగ్యం, కొంతమంది సీరియస్గా ఉన్నప్పుడు అప్పటికప్పటికే అందుబాటులో ఇలాగ ఆటోలు అలాంటివి లేక ఇబ్బంది పడుతున్నారు. దానికి 24 అవర్స్లో కారు ఒకటి అవైలబుల్లో పెట్టాము. ఎవరు కుర్తుపాలెంలో ఎవరు ఇబ్బందికి గురైనా కానీ ఆ కారు తీసుకొని వాళ్ళ అవసరం ఆ రోజు తీర్చుకుంటున్నారు.
స్థాపించినటువంటి అమ్మ చారిటబుల్ ట్రస్ట్ ద్వారా ఎన్నో సేవా కార్యక్రమాలు కుర్తిపాలెంలో నిర్వహిస్తున్నారు. అదేవిధంగా ఈ మన మండలం మొత్తం ఉండే స్కూల్స్లో ఉండే పిల్లలకి, 10th class పిల్లలందరికీ ఈ విధంగా కిట్స్ ఇవ్వడం వాళ్ళని ఎంతో వాళ్ళని ఎంకరేజ్ చేసినట్టుగా ఉంది. అదేవిధంగా వాళ్ళకి బహుమతులు ప్రకటించడం కూడా మన దొడ్ల మల్లికార్జున గారు చాలా ఆనందకరమైన విషయం. ఇదే విధంగా ఎన్నో సేవా కార్యక్రమాలు చేయాలని, దీనికి అన్ని విధాలు అందరూ సహకరించాలని మన ఇండియా కూటమి ఎమ్మెల్యే గారు కూడా సహకరించి అన్ని విధాలు వాళ్ళకి కొద్దిగా వెన్నుదన్నుగా ఉంటే ఇంకా బాగుంటుందని చెప్తూ ఇంతటితో సెలవు తీసుకుంటాను.
ఈరోజు మన ఎమ్మెల్యే గారి యొక్క స్ఫూర్తితో అమ్మ చారిటబుల్ ట్రస్ట్ స్థాపించినారు. వారు ఆ యొక్క ట్రస్ట్ సందర్భంగా ఎన్నో కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు. మరి ఇంకా కొన్ని ముందు ముందు ఎన్నో కార్యక్రమాలు చేయగలరని ఆశిస్తున్నాను.